నువ్వు గిల్లినా గిల్లకపోయినా నేను మాత్రం మిమ్మల్ని గిల్లుతూనే ఉంటా అన్నట్టు ఇప్పుడు ఇట్టాగే ఉంది జగనన్న వ్యవహారం. ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని వైసీపీ లీడర్లందరినీ బొక్కలో కంపిస్తున్నాడు. రాజకీయాల్లో నెట్టుకు రావాలంటే ఏ నాయకుడైనా చేయాల్సింది ప్రజా పోరాటాలు. కానీ జగనన్న మాత్రం చంద్రబాబు మీద తన పగా ప్రతీకారం తీర్చుకునే పోరాటాలు చేయిస్తున్నాడు. తన పార్టీని తన చేతులతోనే సంకనాకిస్తున్నాడు. నిజాన్ని అబద్ధం చేస్తాడు, అబద్ధాన్ని నిజమని ప్రచారం చేయిస్తాడు. అసలు వైసీపీ అంటేనే పెద్ద ఫేక్ పార్టీలా మారిపోనది. ఈ సోషల్ మీడియా యుగంలో ప్రజలకు ఏది కరెక్టో ఏది తప్పో ఇట్టాగే తెలిసిపోతుంది. అట్లాంటప్పుడు కాస్త బుర్ర పెట్టి ఆలోచించి రాజకీయాలు చేయాలి. కానీ జగనన్న మాత్రం టీవీలో వెబ్ సిరీస్లు చూసి రాజకీయం చేస్తున్నట్టుంది. పాత చింతకాయ పచ్చడి మాదిరి అదే పనికి మాల రాజకీయం చేస్తున్నాడు. ప్రభుత్వాన్ని ఇరకాటంలో పెట్టేందుకు చిల్లర ప్లానింగ్లు ఎత్తు పార్టీ లీడర్లను జైలు పాలు చేస్తున్నాడు. జగనన్న మాట విన్నోళ్ళంతా బలైపోతున్నారు. ఇప్పుడు మాట వినోళ్ళంతా సేఫ్గా ఉంటున్నారు. అందులోనూ వైసీపీలో కొంతమంది సీనియర్లకు రాజకీయం అంటే ఏటో ముందు నుంచి తెలుసు కాబట్టి జగనన్నకు చాలా దూరంగా ఉంటున్నారు. ఇప్పుడు కల్తీ మందు తయారు చేశాడు, ప్రభుత్వంపై నిందలేటాకి చూశాడు అని ఆ jogi ramesh అరెస్ట్ చేశారు. నిజానికి jogi ramesh అరెస్ట్ చేయాలంటే ఏరే కేసులు చాలానే ఉన్నాయి. ఆయన ఊరి పాపాల చిట్టా మొత్తం చంద్రబాబుకు తెలుసు. అంతెందుకు టీడీపీ ఆఫీసు మీద దాడి చేసిన కేసే ఉంది. అప్పట్లో అదో పెద్ద సంచలనం. అట్లాంటి పని చేసినందుకు అధికారంలోకి వచ్చిన వెంటనే jogi ramesh అరెస్ట్ చేయించాలి. ఆ ఛాన్స్ కూడా వచ్చింది. అయినా సరే ప్రభుత్వం ఆ పని చేయలేదు. కానీ పులి ఏమంటాం లేదని దాన్ని తోకట్టుకుని లాగితే ఊరుకుంటుందా చెప్పండి? పంజాతో ఈసిరి కొడుతుంది. ఇట్టగా అయ్యింది ఇప్పుడు jogi ramesh వ్యవహారం. ప్రభుత్వం ఏటి అనట్లేదు కదా అని ఆ జగనన్న చెప్పినట్టు చేసి చేతుల ఉచ్చులో సిక్కున్నాడు. jogi ramesh అరెస్ట్ అయ్యింది పాత కేసుల్లో కాదు, కొత్తగా ఎట్టిన కేసులోనే. అంటే జగనన్న వేసిన ప్లాన్కు బలైపోనాడు అన్నట్టు. అప్పట్లో అరెస్ట్ అయిన నందిగం సురేష్, వంశీ, ఆనక కాకాని ఇట్ట జగనన్న మెప్పు కోసం ఆయన చెప్పినట్టు చేసి బొక్కలోకి వెళ్ళినోళ్ళే. ప్రస్తుతం జగనన్న ఎవరిని బలి చేస్తాడో తెలియక వైసీపీ లీడర్లంతా గజగజ వణికిపోతున్నారు. ఎందుకంటే ప్రభుత్వాన్ని కెలికితే జైలు పాలవుతారు, కెలకపోతే జగనన్న ఊరుకోడు. అందుకే వైసీపీ లీడర్లు ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసుకుని అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియాలో కూకుంటున్నారట. అంతెందుకు ఆ జబర్దస్త్ ఆంటీనే తీసుకోండి, ఆంటీ అడ్రస్సే గల్లంతైపోనాది. ఇప్పుడు వైసీపీ హయాంలో మంత్రులుగా పనిచేసిన వాళ్ళు చాలా మంది ఇప్పుడు జగనన్నకి దొరకకుండా తప్పించుకొని తిరుగుతున్నారు. అంతలా భయపెట్టేస్తున్నాడు అన్నయ్య.